omsairam. శ్రీ సద్గురు సాయి లీలామృతంలోని నేటి పారాయణం ఓం ఓం ఓం. భోజనాలకు వెళ్ళిన వాళ్ళంతా విస్తర్ల దగ్గరుండగానే ఈ వార్త గ్రామమంతా పాకిపోయింది. కొందరు స్పృహ తప్పారు, కొందరు పిచ్చివాళ్లలా ప్రవర్తించారు, ఇంకొందరు దేవుణ్ణి తిట్టారు. చాలామంది ఏదో ప్రళయం రాబోతుందన్నారు. ఆ ఆబాల గోపాలము రొమ్ములు బాదుకుంటూ గోడుగోడుమంటూ మసీదుకు చేరుకోసాగింది. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియం తం. వేప చెట్లు చేదెక్కాయి, బావి నీళ్లు ఉప్పబడిపోయాయి. ప్రతి నోట బాబా బాబా అంటూ శ్రీ సాయినామమే పలికింది. అంటూ ముట్టు, ఆడామగ, మడి మైల, కులం మతం, రోగం భోగం, రుష్టు పుష్టు అనే భేదాలు పాటించకుండా ఒకరికొకరు ఒరుసుకుపోతూ గుంపులు గుంపులుగా జనమంతా మసీదుకేసి పరుగులు తీస్తున్నారు. ఎటు విన్నా దీనారావమే, ఎటు కన్నా ఆపాతాశ్రు జలధారలే. తామే స్థితిలో ఉన్నారో, కనీసం ఒంటి మీద బట్టలైనా సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోకుండానే స్త్రీ బాల వృద్ధ యువతరాలన్నీ శ్రీ సాయినాథునికై ఎలుగెత్తి ఏడుస్తూ మసీదుకు ప్రవహించాయి. అత్యంత ఆతృతతో వచ్చిన అబ్దుల్లా తన దురదృష్టానికి దురూహ్యంగా దుఃఖించాడు. భక్తులందరూ దర్శించుకోవడానికి వీలుగా శ్రీ బాబా దేహం కూర్చోబెట్టబడింది. ఏ రోజున భయం కానీ దుఃఖం కానీ ఎరుగని నానావలి కూడా విపరీతంగా ఏడ్చాడు. అతని ముఖం కన్నీటి అక్షయపాత్రలా కావిడిలా అనిపించింది. కేవలం శ్రీ బాబా కళేబరాన్ని దర్శించడానికే ఆ రద్దీలో కొంతమందికి 6-7 గంటల కాలం కూడా పైగా కూడా నిరీక్షించాల్సి వచ్చింది. శ్రీ బాబా శరీరం పూలతోనూ పూలమాలలతోనూ కప్పబడిపోయింది. ప్రజల కన్నీళ్ల తడిలో మసీదు ప్రాంతం బురద బురదమయమైపోయింది. వాళ్ల కన్నీళ్ల సముద్ర మధ్యంలో ద్వారకామాయి ద్వారకలా ఉంది. కృష్ణ నిర్యాణం తరువాత ఎవరెంత వర్ణించినా, ఎవరెంత వెక్కి వెక్కి ఏడ్చినా నిష్ప్రయోజనమే. ఈ దుఃఖం వృధా. జీవధర్మమైన జనన మరణాల విషయంలో కర్మం వలన పుట్టడం, ధర్మం వలన చావడం సహజమైన విషయాలు. అందుకే నత్వం శోచితుమర్హసి అని శాసించాడు కృష్ణ పరమాత్మ. బూటీవాడలోని మధ్య భాగంలో కృష్ణ విగ్రహం ప్రతిష్ఠించాల్సిన స్థలంలోనే శ్రీ saibaba సమాధి నిమిత్తం గొయ్యి త్రవ్వడం ప్రారంభమైంది.
ఒకే సమయంలో రెండు స్వప్న దర్శనములు. 1. శ్రీ బాబా సమాధిగతులైన మరుసటి నాడే అనగా అక్టోబర్ 16వ తేదీ ఉదయమే షిరిడీలోని లక్ష్మణ్ జోషికి కలలో కనిపించి, త్వరగా లే, బాపూసాహెబ్ నేను చనిపోయాననుకుంటున్నాడు, అతను రాడులే, నువ్వైనా వెంటనే వచ్చి హారతినివ్వు అని ఆజ్ఞాపించారు శ్రీ సాయి. జోషి తక్షణమే నిద్రలేచి పూజా పల్లరంతో సహా మసీదుకు వెళ్ళి ఎవరు వారించినా సరే వినకుండా శ్రీ బాబాకు పూజాహారతులను నెరవేర్చాడు. 2. అదే రోజు అక్టోబర్ 16వ తేదీ ఉదయమే పండరిలో ఉన్న దాసగనుకు స్వప్న దర్శనమిచ్చి మసీదు కూలిపోయింది, బేహారులు బేజారు పెట్టారు, సీమోల్లంఘనం చేసేశాను, వెంటనే అక్కడకు వెళ్ళి నన్ను పువ్వులతో నిండా కప్పు అని ఆదేశించారు. తక్షణమే దాసగణు శిష్య సమేతంగా షిరిడీ చేరారు. శ్రీ బాబాను సమాధి చేసేందుకు ముందు రోజంతా భగవన్నామ స్మరణం బాబా పేరున అన్నదానం చేశాడు. తాను స్వయంగా అల్లిన పుష్పమాలికలతో శ్రీ బాబా శరీరాన్ని నింపివేశాడు. శ్రీ బాబా సిద్ధి పొందిన 26 గంటల తరువాత సమాధికి స్థలం సిద్ధమైంది. బుధవారం సాయంత్రం అత్యంత వైభవోపేతంగమైన ఊరేగింపుతో శ్రీ saibaba సిద్ధ శరీరాన్ని బూటీవాడకు తరలించారు. సిద్ధి చెంది రోజులు గడిచినా ఆయన శరీరం బిగుసుకుపోలేదు. సజీవ శరీరంలో వలనే సర్వవయవాలు చక్కగా సాగుతూనే ఉన్నాయి. పైగా బుధవారం నాడు ఆయన నోటి నుండి రవంత రక్తం ఉబికి వచ్చింది. ఆయన ఒంటి మీద కఫినీని ఏమాత్రమునూ చింపనవసరం లేకుండానే సునాయాసంగా తీసివేయగలిగారు. బాలాసాహెబ్ బాటే ఉపాసనీ బాబాలు ఉత్తర కర్మ తతంగాన్ని విద్యుక్తంగా నిర్వర్తించారు. విరిగిపోయిన ఇటుక ముక్కలను వెండి తీగలతో కట్టి ఏకం చేయించి దానినే శ్రీ బాబా తల కింద ఉంచారు. దానితో బాటే ఏనాడో కాశీరాం అనేవాడు శ్రీ బాబాకు సమర్పించిన ఆకుపచ్చ కప్ని టోపీల మూటను కూడా సమాధిలో శ్రీ బాబా పక్కనే ఉంచారు. ఆ రోజున 2400 రూపాయల ఖర్చుతో భారీ ఎత్తుగా అన్న సంతర్పణ చేశారు. సాధారణ దృష్టికి శ్రీ బాబా మరణించారు. కొంత తెలిసిన వారి దృష్టికి ఆయన సమాధి చెందారు. కానీ ఆయన భక్తులకు, ఆయన మనుషులకు మాత్రం ఆయన ఎప్పటిలాగే ఉన్నారు. ఆదిలో వారి శవాసనాన్ని చదివాము కదా, అప్పుడు 3 రోజుల వలనే ఇప్పుడు మరిన్ని ఎక్కువ నాళ్ళు యోగ నిద్రలో ఉన్నట్టు ఉందే గాని మరణించినట్లుగా లేదు. లేదా 10-12 సంవత్సరాల పాటు నంద ప్రజానలంకరించిన తరువాత కృష్ణుడు మధురకు వెళ్ళినట్లుగా శ్రీ saibaba కూడా 60 సంవత్సరాల నిరవధిక షిరిడీవాసం తరువాత ఏ విలాస విహారార్థమో ఎటో వెళ్ళినట్లుందే గాని ఆయన లేరు అనే భావమే ఆయన భక్తులకు అంకురించడం లేదు. మురళీధరునికై నిర్దేశించబడిన స్థలంలోనే శ్రీ saibaba సమాధిగతులు కావడం వలన వారే కృష్ణ పరమాత్మగా భావించే వారందరికీ మరింత విశ్వాసం కుదురుతుంది. బూటీ కట్టించిన రాతిమేడే దేవాలయమైంది. షిరిడీయే దివ్యక్షేత్రమైంది. శ్రీ బాబా సజీవంగా ఉన్నప్పుడు వారికి పూజలు, హారతులు, భజనలు ఎలా జరిగేవో సమాధి అనంతరం కూడా అదేవిధంగా నాథ సాంప్రదాయానుసారంగా కొనసాగించబడుతున్నాయి. సమాధి వద్ద ఏర్పరిచిన శ్రీ బాబా విగ్రహానికే సర్వోపచారాలు సమర్పించబడుతున్నాయి. కాగడ హారతి తెల్లవారుజామున 5:15 మొదలు రాత్రి ఉత్సవాల వరకు యథాప్రకారంగానే జరుగుతున్నాయి. ప్రతి గురువారం నాటి రాత్రి అత్యంత వైభవోపేతంగా పల్లకీ ఉత్సవం కూడా నిర్వహించబడుతోంది. మరింతగా మరింతగా విస్తరిల్లిన శ్రీ షిరిడి సాయి సంస్థానం మహోత్సాహంతో శ్రీ సాయి మహిమలను ప్రచారం చేస్తోంది. శ్రీ సాయి లీలాపరమైన ఒక మాసపత్రిక కూడా వెలువరించబడుతోంది. శ్రీ సాయి సజీవులుగా ఉన్నప్పటికంటే కూడా అధికంగా దేశమంతటా శ్రీ సాయి ఆలయములు, మందిరములు నిర్మించబడ్డాయి. వీటన్నిటికీ తోడు తననాశ్రయించిన వారికి శ్రీ సాయి సజీవులుగా ఉన్నప్పుడు ఎలా ఆదుకునేవారో సమాధిగతులైన అనంతరం ఈనాటికి కూడా అలాగే అనుగ్రహిస్తున్నారు. అందుకు ప్రత్యక్ష సాక్ష్యమే శ్రీ షిరిడి సాయి సమాధి అనంతరం లీలామృత స్పర్శ. ఓం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. omsairam.